హాయ్, హలో, లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసుల శనగపప్పుని అరగంట సేపు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని దానికి సరిపడా వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ అయితే సరిపోతుంది, శనగపప్పు ఉడుకుతాయి. ఇప్పుడు విజిల్ వచ్చేసింది. కుక్కర్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు బొబ్బట్ల కోసం పిండిని కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి వేసుకొని, మీకు ఇష్టమైతే అంతా మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేను 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి ఉప్పు ఆయిల్ని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని ముద్దలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం శనగపప్పు ఉడికాయో లేదో. శనగపప్పు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు శనగపప్పులో ఉన్న వాటర్ని వడపోసుకుందాం. వడపోసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఈ విధంగా కొంచెం సేపు ఆరబెట్టుకుంటే వాటర్ అంతా పోయి పప్పు అంతా విడివిడిగా వస్తాయి. చూశారు కదా, పప్పు చాలా బాగా ఉడికింది.
ఇప్పుడు 2 గ్లాసులు శనగపప్పుకి 2 గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకైతే 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లం సరిపోతుంది. చూశారు కదా, మిక్సీ జార్ తీసుకొని అందులో 1 గ్లాస్ బెల్లం, సగం శనగపప్పు, ఉడికించిన శనగపప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు బెల్లాన్ని కలిపి ముద్దలాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. శనగపప్పులో ఉన్న వాటర్ని వడకట్టిన తర్వాత ఒక క్లాత్ పై శనగపప్పుని ఒక పావు గంట సేపు ఆరబెట్టుకుంటే పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదండి, అందుకోసం ఎండు కొబ్బరి వేసాను. ఎండు కొబ్బరి పొడి, ఇలాచీ పౌడరు బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనకు కావలసిన సైజులో చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనకు ఎంత సైజు బొబ్బట్టు కావాలో దానికి సరిపడా ఈ పిండి మిశ్రమాన్ని ఉండలుగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. పిండి బాగా నానిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా గోధుమ పిండి మైదా పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపై కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు గోధుమ పిండి మైదా పిండి కలుపుకున్న మిశ్రమాన్ని ఇట్లా కొద్దిగా ఒత్తుకొని చేత్తో తయారు చేసి పెట్టుకున్న శనగపిండి బెల్లం మిశ్రమాన్ని లోపల పెట్టి పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చుట్టుకోవాలి. ఎక్కువగా ఉన్న పిండి మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒకసారి రౌండ్గా చుట్టుకొని చేత్తో బొబ్బట్టు తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పలుచగా మధ్య మధ్యలో ఆయిల్ అద్దుకుంటూ చేతికి ఆయిల్తో పలుచగా బొబ్బట్టును తయారు చేసుకోవాలి.
చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో బొబ్బట్టు. రెండు వైపులా కూడా ఎక్కడ పెట్టిన పిండి మిశ్రమం బయటికి రాకుండా చాలా చక్కగా బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఈ విధంగా అన్ని బొబ్బట్లను తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయినాక కొద్దిగా మీకు ఇష్టమైతే నెయ్యి కానీ లేదంటే ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా ప్యాన్ పై కొద్దిగా నెయ్యి వేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న బొబ్బట్లను వేసి దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి బొబ్బట్లను. చూశారు కదా ఎంతో టేస్టీగా ఉండే bobbatlu ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. చూశారు కదా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా బొబ్బట్లను కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. చూశారు కదా bobbatlu రెడీ అయిపోయాయి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.